హాయ్ అండి, welcome back to my channel MRJK Telugu vlogs. నేను మీ రూపశ్రీ. ఈరోజు మనం బొంబాయి రవ్వతో ఈజీగా మోతిచూర్ లడ్డుని చేసేద్దాం రండి. నా ఛానల్ని కనుక ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని హీట్ చేసుకోండి. నెయ్యి వేడెక్కాక ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. రవ్వ ఇలా నెయ్యిలో వేగుతున్నప్పుడు ఆ వాసన భలే ఉంటుంది కదండి. ఇప్పుడు మన రవ్వ ఇలా వేగిపోయింది. వేగిపోయిన తర్వాత ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పుల పాలు పోసుకోండి. పోసుకొని బాగా కలపండి. లంప్స్ అనేవి లేకుండా ప్రెస్ చేస్తూ బాగా కలిపేయాలండి దీన్ని. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఫుడ్ కలర్ వేసుకున్నాక అందులో హాఫ్ కప్ పంచదార వేసి బాగా కలిపేసేయాలి దీన్ని. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయాక ఇందులో కొన్ని తర్బూజా గింజలు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని చేతికి గీ అప్లై చేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ లడ్డూలాగా చేసేసుకోవాలండి. పిల్లలు ఎప్పుడైనా మోతిచూర్ లడ్డు చేయమంటే వెంటనే షాప్కి వెళ్ళి కొనకుండా ఇలా ఈజీ మెథడ్లో ఒక పావు గంటలో మీరే చేసి పెట్టేయచ్చండి. ఎవరైనా గెస్ట్ వస్తే కూడా ఇలా చేసి పెట్టేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.